parvatipuram Manyam జిల్లా పాచిపెంట మండలం రాయమాను వాగు దాటుతూ చనిపోయిన ఉపాధ్యాయుల కుటుంబాలకు ప్రభుత్వం అండగా నిలిచింది. వాగు దాటుతుండగా ప్రమాదవశాత్తు నీటిలో కొట్టుకుపోయిన మహేష్, ఆర్తి అనే ఉపాధ్యాయులు మృతి చెందిన సంగతి తెలిసిందే. మృతులు హర్యానాకు చెందినవారు కావడంతో వారి మృతదేహాలను ప్రత్యేక విమానంలో ఆ రాష్ట్రానికి పంపించే ఏర్పాట్లను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేసింది. ఈ మేరకు బాధ్యతలను గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి అప్పగించారు. parvatipuram Manyam జిల్లా సాలూరు నియోజకవర్గంలోని కొటికిపెంట ఏకలవ్య పాఠశాలలో వార్డెన్గా విధులు నిర్వహిస్తున్న హర్యానా రాష్ట్రానికి చెందిన మహేష్, ఉపాధ్యాయురాలు ఆర్తి రాయమాను వాగు దాటుతుండగా ప్రమాదవశాత్తు వాగులో కొట్టుకుపోయి మృతి చెందారు. మృతులు హర్యానాకు చెందినవారు. వారి మృతదేహాలను స్వస్థలాలకు తరలించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. ఈ బాధ్యతలను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గిరిజన శాఖ మంత్రి సంధ్యారాణికి అప్పగించడంతో ఉపాధ్యాయురాలు మృతి చెందిన కారణాలు, వారి మృతదేహాలను తరలించేందుకు చేసిన ఏర్పాట్లను మంత్రి సంధ్యారాణి వివరిస్తూ వాగు దాటవద్దని స్థానికులు హెచ్చరించినప్పటికీ భాష సమస్య వలన అర్థం చేసుకోకపోవడంతో దుర్ఘటన జరిగిందన్నారు. సంఘటన జరిగిన వెంటనే అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేశామని, స్థానిక తహసీల్దార్, పోలీసులు వెంటనే స్పందించి దుర్ఘటన జరిగిన స్థలానికి చేరుకుని గాలింపు చర్యలు చేపట్టారని, ప్రమాదం జరిగిన రోజు సాయంత్రమే ఉపాధ్యాయురాలు మృతదేహం లభ్యం కాగా మరుసటి రోజు ఉదయం వార్డెన్ మహేష్ మృతదేహం కనుగొని పోస్టుమార్టం నిమిత్తం తరలించామన్నారు. ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు కుటుంబ సభ్యులతో మాట్లాడామని, వారి కుటుంబాలను ప్రభుత్వ పరంగా ఆదుకుంటామని, వారి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం కల్పించుటకు చర్యలు తీసుకుంటామని అన్నారు. అలాగే మృతదేహాలను విమానం ద్వారా వారి రాష్ట్రానికి తరలించుటకు ఏర్పాట్లు జరిగాయని ఆమె పేర్కొన్నారు.
వాగు దాటుతుండగా ఇద్దరు మన ఏకలవ్య స్కూల్ ఉపాధ్యాయులు ఇద్దరు, ఒకరు వార్డెను ఒకరు టీచరు, ఇద్దరు కూడా వాగులో ప్రమాదవశాత్తు మునిగి కొట్టుకొని వెళ్ళిపోయారు. ఆ పక్కనే ఆ ఒడ్డు మీద ఉన్నటువంటి రైతులు వాళ్ళకి చెప్పడానికి ప్రయత్నం చేస్తే లాంగ్వేజ్ ప్రాబ్లం వల్ల, వాళ్ళు హర్యానా నుండి వచ్చినటువంటి ఉపాధ్యాయులు వాళ్ళకి తెలుగు రాకపోవడం వల్ల అది పాపం వాళ్ళకి అర్థం కాక దిగడం వల్ల కొట్టుకొని వెళ్ళిపోయారు. వెంటనే విషయము నాకు గ్రామస్తులు వెంటనే తెలియజేశారు, అదే క్షణంలో తెలియజేశారు. చాలా బాధపడుతున్నాం మేము. అయితే ముఖ్యంగా మొదట చెప్పాం మేము ఆ ఇద్దరికిను, అంటే ఆ రెండు ఫ్యామిలీస్ కూడా చెప్పడం జరిగింది, మీకు ఉద్యోగం ఇస్తాం, అలాగే ఎక్స్గ్రేషియా కూడా ఇస్తున్నట్టు చెప్పాం. అలాగే ఇప్పుడు ఈ డెడ్ బాడీస్ ఎలా వెళ్తాయి అన్నది ఆలోచనలో సీఎం గారితో వెంటనే మాట్లాడడం జరిగింది. మాట్లాడి సీఎం గారు వెంటనే అవి అంబులెన్స్ లో ఎలా పంపించినా ఇబ్బంది అవుతుంది, అది మనం ఫ్లైట్ లోనే పంపించాలి కాబట్టి ప్రత్యేకంగా ఆ రెండు వాళ్ళిద్దరు కుటుంబాలకు కూడా చెప్పండి అన్నారు. అందుకనే రెండు ఫ్లయింగే పెట్టాం. రెండు డెడ్ బాడీస్ కూడా మనం డబ్బులు కూడా కట్టాం. కట్టి ఒక్కొక్క బాడీకి దాదాపు 2 లక్షల దాకా అవుతున్నా గానీ మనం దానికి వెనకాడలేదు, ఎందుకంటే మనిషి ప్రాణం ముఖ్యం మాకు. కాబట్టి ఆ ఇద్దరిని కూడా అలా పంపించడానికి గౌరవప్రదంగా పంపించాలని అక్కడ డాక్టర్లందరికీ కూడా చాలా జాగ్రత్తగా పోస్ట్ మార్టం చేయమని చెప్పాం.
ఎందుకంటే కొంచెం ఇబ్బంది పడకుండా చేయమన్నాము. అలాగే వాళ్ళకి ఫ్లయింగ్ కూడా ఇస్తున్నాము. ఎందుకంటే ఒక ప్రమాదవశాత్తు జరిగిన దుర్ఘటన ఇది. దీన్ని ఎక్స్ ఎమ్మెల్యే గారు దాన్ని రాజకీయం చేయాలని చూస్తున్నారు. ఎక్స్ మంత్రిగా ఉండి ఆయన సాలూరు నియోజకవర్గానికి ఏమాత్రం సేవ చేశారో, ఏమాత్రం ప్రతిభ చూపించారు అందరికీ తెలుసు. ఈ రోజు వచ్చి ఏదో ప్రభుత్వం పట్టించుకోలేదు, చూడలేదంటే నిన్నటి నుంచి మీరు పట్టించుకున్నారా, మేము పట్టించుకున్నామా? మాకు తెలుసు మా ధర్మం ఏంటో, మేము ఏం చేయాలో మాకు తెలుసు, మీకు తెలియదు. కరుణ, జాలి, అభిమానం అవన్నీ మాకు తెలుసు. మేము చేస్తాము, చెయ్యగలం కూడా. అది చేయగలిగింది ఓన్లీ చంద్రబాబు నాయుడు గారే. ఆయన్ని విమర్శించే స్థాయి ఎవరికీ లేదని నేను తెలియజేస్తున్నాను.